Praise the lord. దేవునికి స్తోత్రం. మత్తయి సువార్త పదో అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనాల్లో మన ప్రభువైన యేసుక్రీస్తు మాట్లాడుతూ, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకండి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అని ప్రభు మాట్లాడుతున్నారు. ఈ రోజుల్లో చాలామంది తమను తాము తక్కువగా అనుకుంటూ, మేము ఎందుకు పనికిరాము, మేము దేనికి ఉపయోగపడము, ఎవరికి మేము అవసరం లేమని తమను తాము నిందించుకుంటూ ఎప్పుడూ తమ గురించి తాము తక్కువగానే మాట్లాడుకుంటారు. భౌతికంగా నీకు డబ్బు లేకపోవచ్చు, ఆస్తి లేకపోవచ్చు, అందరిలాగా మంచి ఉద్యోగం లేకపోవచ్చు, ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉద్యోగాన్ని సాధించే విషయంలో వెనుకబడిపోయి ఉండొచ్చు. అయితే నీవు దేవుని రూపంలో చేయబడ్డావు, దేవుని మహిమలో, దేవుని చేతుల ద్వారా నువ్వు చేయబడ్డావు కాబట్టి నీవు విలువైన వ్యక్తివే. మనుషులు లేదా లోకం నీకున్న దానిని బట్టి నిన్ను ఘనపరుస్తారేమో, లేదా నిన్ను మహిమపరుస్తారేమో, ప్రేమిస్తారేమో. దేవుడు నీకున్న దాన్ని బట్టి కాదు, నిన్ను నిన్నుగానే ఆయన ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనే మాటలోనే ఆయన ఏమీ ఆశించకుండా మనుషులను ఎంత ప్రేమిస్తున్నాడో, నిస్వార్థమైన ప్రేమను మనుషుల పట్ల చూపిస్తున్నాడో అర్థమవుతుంది. ఎంతకాలం నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకుని మాట్లాడుకుంటావు? మత్తయి సువార్తలో మనం చదువుకున్న వాక్య భాగం నుండి ప్రభువు మాట్లాడిన మాటను ఆలోచిస్తే, మీరు పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కాదా? వాస్తవానికి పిచ్చుకలను ఎవరూ పెద్దగా పట్టించుకోరు. రేడియేషన్స్ ప్రభావం వలన ఆ పిచ్చుకలు గత కొన్ని సంవత్సరాల నుంచి కనుమరుగైపోతున్నాయి, వాటి సంఖ్య తక్కువైపోతుంది. చాలా స్వల్పమైన బలహీనమైన జీవి అయినప్పటికీ దేవుడు వాటిని పోషిస్తున్నాడు, దేవుడు వాటికి ఆహారాన్ని ఇస్తున్నాడని వాక్యం చెబుతుంది. చిన్న చిన్న పిచ్చుకలను పట్టించుకునే దేవుడు, వాటి మీద దృష్టి పెట్టి వాటికి ఆహారం ఇచ్చే దేవుడు నిన్ను మర్చిపోతాడని నువ్వు ఎలా అనుకుంటున్నావు? వాటికి ఆహారం ఇచ్చి అవి కూర్చుకోవడానికి ఆహారాన్ని సమకూరుస్తున్న దేవుడు నీకు ఆహారం ఇవ్వకుండా మర్చిపోతాడని నీవెలా అనుకుంటున్నావు? చూడు, నా అరచేతిలో నిన్ను చెక్కుకున్నానని ప్రభు మాట్లాడుతున్నాడు. సీయోను కుమార్తె అనుకుంటుంది, యెహోవా నన్ను మర్చిపోయాడు అని. కన్యక తన వడ్డాను మరుస్తుందా? ఒక తల్లి తన బిడ్డను మరుస్తుందా? వారైనా నిన్ను మర్చిపోవచ్చేమో, వారైనా నన్ను మర్చిపోవచ్చేమో, వారైనా వాటిని మర్చిపోవచ్చేమో, నేను నిన్ను మర్చిపోను, నా అరచేతిలో నిన్ను చెక్కుకున్నానని ప్రభు ఎంతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. లోకం నిన్ను మర్చిపోవచ్చు, నీ ద్వారా సహాయం పొందిన మనుషులు బహుశా నిన్ను మర్చిపోయి తిరుగుతూ ఉండొచ్చు. నీ కళ్ళ ఎదుటే నువ్వెవరో తెలియదు అన్నట్లుగా వారు ప్రవర్తిస్తూ ఉండొచ్చు. కానీ దేవుడు నిన్ను అలా చూసి చూడకుండా వదిలిపెట్టేసేవాడు కాదు.
దేవుని సెలవు లేకపోతే రెండు పిచ్చుకలకు రెండు పిచ్చుకలు పది కాసులకు అమ్మబడవని వాక్యంలో రాయబడింది. ఈరోజు నీ విలువ ఏంటో నీకు తెలుసుకోవాలంటే ఒకసారి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమను, ఆయన సిలువ వైపు చూడు. ఆయన సిలువ నీకు ఎంతో విలువనిస్తుంది. అఫ్కోర్స్ మనందరికీ విలువలేని వారమే. పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారుగా మనం పడి ఉండి దుర్వాసన కొడుతూ ఏ మాత్రము విలువ లేకుండా బ్రతుకుతున్న మనకి ఆయన సిలువ విలువనిచ్చింది. ప్రభు అయిన యేసు సిలువనందు మరణించడం ద్వారా, ఆయన తన రక్తాన్ని చిందించడం ద్వారా మన ప్రతి పాపము కడగబడుతుంది. మన దుర్వాసన తొలగించబడి పరిమళ వాసనగా మార్చబడుతున్న విలువలేని మనకి ఆయన విలువనిస్తున్నాడు. ప్రభువుని కలిగి ఉన్న వారి జీవితాలు విలువ కలిగినవి. ప్రభువుని ఎవరైతే తమ దేవుడిగా కలిగి ఉంటారో వారు ధన్యులు అని వాక్యం తెలియచేస్తుంది. నీ జీవితంలో నువ్వు దేవుణ్ణి కలిగి ఉన్నావా? అదే గొప్ప భాగ్యం. ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది! ప్రభువు రక్షించిన నిన్ను పోలిన వాడు ఎవరో అంటున్నాడు. నువ్వు రక్షించబడిన వ్యక్తివైతే, ఆయన బిడ్డగా మార్చబడి ఆయన విశ్వసించి ఆయన మార్గాలు నడుస్తున్న వ్యక్తివైతే ఈ భూమి మీద అందరికంటే నువ్వు ఎంతో భాగ్యవంతుడివి, ధన్యుడివి. చిన్న చిన్న పిచ్చుకలకు విలువనిచ్చిన వాడు, శ్రేష్టమైన వాటిగా వాటిని భావిస్తూ పరిగణిస్తున్న దేవుడు నిన్నెందుకు మర్చిపోతాడు? నిన్నెందుకు ఆయన విలువలేని వ్యక్తిగా విడిచిపెట్టేస్తాడు? ప్రభువుని కలిగిన నీవు నీ విలువేంటో తెలుసుకో. ఆయన యందు నీకున్న గుర్తింపు ఏంటో తెలుసా? నీవు ఆయన వారసుడు, ఆయన రాజ్య నివాసివి. అందుకంటే గుర్తింపు మనకేం కావాలి? దేవుని ప్రజలుగా పిలువబడ్డం, దేవుని ఆత్మ ద్వారా నడిపించబడుతూ ఆయన కుమారులు కుమార్తెలుగా జీవించడం ఈ లోకంలో అన్నిటికంటే శ్రేష్టమైన భాగ్యమే కదా. భౌతిక విషయాలు అంటారా? దేవుని ప్రేమించే వారికి సమస్తమును సమకూడి జరుగుతాయని వాక్యం సెలవిస్తుంది. బుద్ధి, జ్ఞానము, సర్వసంపదలు ఆయనందే గుప్తమై ఉన్నవి. తన సొంత కుమారుని ఇవ్వడానికి వెనుక తీయని దేవుడు ఆయనతో పాటు సమస్తాన్ని ఎందుకు మనకివ్వడు? ఇది కదా దేవుని వాక్యం మనకు తెలియచేస్తుంది. ఆయన కలిగి ఉన్నాం, ఆయనలో జీవిస్తున్నాం, ఆయన కొరకు ఎదురు చూస్తున్నాం. దేవుడు తన ప్రాణాన్నే నీకు ఇవ్వడానికి ఇష్టపడినప్పుడు నీకు అవసరమైన దాన్ని దేవుడు ఎందుకు ఇవ్వడు? చింతిస్తూ నీ సమయాన్ని వృధా చేసుకుంటున్నావా? ఆలోచిస్తూ నీ జీవితాన్ని నువ్వే భారంగా మార్చేసుకుంటున్నావా? బహుశా మీలో కొంతమంది ప్రేమలో విఫలమైపోయారేమో, పరీక్షల్లో విఫలమైపోయారేమో, లేదా ఉద్యోగ ప్రయత్నాల్లో విఫలమై ఇక నా జీవితం ఎందుకు వచ్చిందిలే అనుకుంటున్నారేమో. భౌతిక విషయాల్లో విఫలమైపోయినంత మాత్రాన మీ జీవితం వృధా అయిపోయినట్టు కాదు. దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. దేవుని ప్రేమ విషయంలో మీరు ఎప్పుడూ విఫలం చెందరు, చెందలేదు కూడా. ఆయన ప్రేమ శాశ్వతమైనది. ఆయన ప్రేమ కొద్దే మీ జీవితంలో ప్రభు గొప్ప కార్యాలు చేయాలని కోరుతున్నాడు. ఇంకెంతకాలం దేవుని ప్రేమకు దూరంగా ఉండి ఆయనను అపార్థం చేసుకుంటూ నిన్ను నింది నిందించుకుంటూ జీవిస్తావు. ముప్పై నాలుగో కీర్తన పన్నెండవ వచనం ఉంది కదా, మంచి దినాలు చూస్తూ అనేక రోజులు బ్రతకాలని ఎవరన్నా కోరుతున్నారా? అలాంటి వారు చెడ్డ మాటలు పలకకుండా మీ నోటిని కాపలా ఉంచుకోండి. చెడ్డ మాటలు అంటే అర్థం ఏంటి? నిన్ను దూషించుకోవడం, శపించుకోవడం, నాకేమీ జరగదు, నాకే మేలు ఉండదు, నా బ్రతుకు బాగుపడదు, ఇలాంటి మాటలు ప్రక్కన పెట్టి ప్రభు వైపు చూడండి. ఆయన మీకు మేలు చేస్తాడు. దేవుడు మీరు ఆశించిన దానికంటే అత్యధికమైనటువంటి కార్యాలే చేయగల సమర్థుడు. కనుక ఈ ప్రత్యేకమైన సమయంలో మీరు పిచ్చుకల కంటే శ్రేష్టమైన వారు. పిచ్చుకలకు దేవుని బలిపీఠం దగ్గర నివసించే భాగ్యం ప్రభు కల్పించాడు. ఆ బలిపీఠం దగ్గరే పిల్లలు పెట్టడానికి వాటికి అవకాశం, అనగా వృద్ధి పొందించే కృప దేవుడిస్తున్నాడు. మీ జీవితంలో కూడా వృద్ధి లేకుండా అభివృద్ధి లేదని అనుకుంటున్నారేమో. దేవుని సన్నిధిని ఎప్పుడైతే సమీపిస్తారో, ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తూ వాక్యం మీద ఆధారపడి నిరీక్షణ కలిగి ఉంటారో, మిమ్మల్ని వృద్ధి పొందించేవాడు ఆయనే. దేవుడు మిమ్మల్ని మీ పిల్లలను వృద్ధి పొందిస్తాడని వాక్యం సెలవిస్తుంది. జీవితంలో నిరీక్షణ కలిగి ఉండండి. అన్ని విషయాల్లో ప్రభు వైపు చూడండి. దేవుడు మీ జీవితంలో తగిన కాలమందు హెచ్చిస్తారు. మీరు శ్రేష్టమైన వారు, ప్రభు వలన ప్రేమించబడిన వారు, ప్రభు ద్వారా ఆశీర్వదించబడడానికి పిలువబడిన వారు కనుక మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవడం ఆపి దేవుడు మీ పట్ల కలిగి ఉన్న ప్రణాళిక ఏంటో, ఎంత గొప్ప ఉద్దేశం ఆయన కలిగి ఉన్నాడో ఆలోచించండి. జీవితంలో గొప్ప విజయాన్ని ప్రభు మీకు అనుగ్రహిస్తాడు. దేవుడు మీ జీవితంలో గొప్ప నిరీక్షణ అనుగ్రహించునుగాక. ఆమేన్.
Hosanna, Hosanna.